వాళ్ళతో చేయించుకోవాలి, అందరినీ చేయకూడదు. పదా, అదిగో పోయినాడు, దానికి బయట పోయినాడు. రెండు,
సరే.
మూడు, పెద్ద ఇద్దరు ఇద్దరు వేసుకున్నాం. మూడు, నాలుగు, నాలుగు పోయినాయా? ఏడు, ఐదు, లక్కకి ఐదు పోయినాయి. ఐదు పిచ్చి కాకూడదు. నాకు లెక్క ప్రకారం ఐదు. సరేనా? సరిపోయింది.
మాకు నిలుకు లేదు.
పిచ్చి. నిన్నటి దినం రాత్రి తొమ్మిది గంటలప్పుడు మారేడుపల్లిలో ఖాదర్ బాషా ఇంట్లో ఈ ఫైర్ క్రాకర్కు సంబంధించి అగ్ని ప్రమాదం జరిగింది. అందులో ఖాదర్ బాషా, రిహానా భార్యాభర్తలిద్దరూ చనిపోవడం జరిగింది. పెద్ద విస్ఫోటనం జరిగింది. కాబట్టి గంగవరం మండలంలో ఎవరైనా కానీ ఇలాంటి ఇల్లీగల్ ఫైర్ ఆర్మ్స్ క్రాకర్స్ కానీ ఏమైనా కానీ గోడౌన్లో కానీ ఏడైనా కానీ ఇల్లీగల్గా పెట్టుకుంటే వారి పైన చట్టపరంగా తీవ్రంగా చర్యలు తీసుకోబడతాయి. ఎంతటి వారినైనా వదిలేది లేదు. ధన్యవాదాలు.